చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, సమాజంలో ఆడవాళ్ల మీద ఒక చులకన దృష్టి, చులకన భావం, చీప్గా ఆలోచించేటువంటి మనుషులు ఎక్కువ మంది అయిపోయారు ఇప్పుడున్న సమాజంలో. కానీ ఆడది చేతకాని భర్తని, తాగుబోతు భర్తని, తిరుగుబోతు భర్తని, ఎందుకు పనికిరాని వాడిని కూడా ఎంతో ఓపికతో, భూదేవికున్నంత ఓర్పుతో సహిస్తూ, భరిస్తూ, ఎన్నో రాత్రులు నిద్ర లేకుండా ఏడ్చుకుంటూ ఉండి భరించే ఆడవాళ్లు ఎంతమంది ఉన్నారు. అలాంటి ఆడవాళ్ళు 100కి 90 మంది ఉన్నారు. 10 మంది ఉన్నారు ఇవి ఇడిసేసిన లంజలు. ఈ లంజల వల్ల మిగతా 90 మంది ఆడవాళ్ళకి మచ్చ వస్తుంది. ఈ 10 మంది లంజల వల్ల, నేను తప్పుగా అనుకోవద్దు, 10 మంది ఉన్నారు లంజలు. వీళ్ల వల్ల 15 ఏళ్ల కుర్రాడు కూడా ఒక ఆడది రీల్ చేస్తే 40 ఏళ్ల ఆడవాళ్ళను కూడా ఆంటీ ముద్దుగా ఉన్నావు, బాగున్నావు, మెసేజ్ చేయి అంటాడు. ఈ 10 మంది లంజల వల్ల 70-80 ఏళ్ల ముసలోడు కూడా ముద్దు సింబల్స్ పెడుతుంటాడు. అంటే చూడండి, కేవలం తక్కువ పర్సెంట్ ఉన్న వాళ్ళు ఎక్కువగా కనిపించేసరికి ఆడవాళ్ళంతా అలాగే అనుకుంటున్నారు. తప్పు. అలా అనుకుంటే అందులో మీ అమ్మ, నీ అక్క, నీ పెళ్ళం, నీ చెల్లి కూడా ఉంటారు. ఆ తప్పుడు మనుషులు అనుకునే లెక్క అయితే నువ్వు మిగతా వాళ్ళను కూడా. సో అది ఆలోచించండి అందరూ.